హాయ్ హలో కాఫీ కబుర్లు వ్యూవర్స్, మీరు కాఫీ కబుర్లు వీడియోస్ గమనించి ఉంటే మనకు ఒక కొత్త సిగ్నేచర్ ట్యూన్ వచ్చేసింది. అండ్ ఆ సిగ్నేచర్ ట్యూన్ మనకు అందించారు upcoming and young music director Suswara Tarang. ఇప్పటి వరకు మీరు వినకపోయి ఉంటే ఇప్పుడు వినండి ఆ ట్యూన్. నచ్చిందా? మాకైతే తెగ నచ్చేసింది ఈ ట్యూన్. అండ్ మీ కాఫీ కబుర్లు వీడియోస్ గుర్తొచ్చినప్పుడల్లా ఈ ట్యూన్ కూడా గుర్తు రావాలి అండ్ ఎప్పటికీ మీ మనసులో ఉండిపోవాలి. అలాంటి ఒక అద్భుతమైన ట్యూన్ అందించిన సుస్వర తరంగ్ తోటి ఇవాల్టి మా ఇంటరాక్షన్ చూసేద్దామా?
చెట్టు పేరు చెప్పుకుని కాయలమ్ముకునే వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాం. ఆ చెట్టు దూరపు చుట్టమైనా కూడా వదలం. కానీ స్వయాన వాళ్ళ నాన్నగారే ఇండస్ట్రీలో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయినా కూడా ఆయన పేరు ఎక్కడా వాడకుండా తనంతట తను తన మ్యూజిక్కే మాట్లాడాలి అనుకుంటున్న ఒక యంగ్ అండ్ టాలెంటెడ్ మ్యూజిషియన్ని ఇవాళ మనం కలవబోతున్నాం. మ్యూజిక్ డైరెక్టర్ వందే మాతరం శ్రీనివాస్ గారి అబ్బాయి సాయి సుస్వర తరంగ్ ఇవాళ మన రియల్ లైఫ్ హీరో. మరి తన కబుర్లు ఏమిటో మన కాఫీ కబుర్లలో వినేద్దామా? సో నీ మ్యూజిక్తో పాటు నీ లైఫ్లో ఫ్రెండ్స్ పోర్షన్ చాలా ఉందని అనిపిస్తుంది, and very close group of friends.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఎవరు ఆ ఫ్రెండ్స్, వాళ్ళ గురించి కొంచెం ఇంకా కొంచెం ఎలాబరేటివ్గా చెప్తారా?
సో, మ్యూజిక్ విషయానికొచ్చేసరికి నాకు వర్ధన్ అన్న నాకు అంటే మేము కలిసి స్టార్ట్ చేసామనమాట. సో, వర్ధన్ అన్న కానీ, ధీరజ్ వంశీ అన్న వీళ్ళందరూ నాకు మ్యూజికల్లీ ఎప్పుడూ ఒక సపోర్ట్ లానే ఉండే. అండ్ దాంతో పాటు my family, అంటే నేను మా కజిన్ దక్షకి కూడా నేను ప్రోగ్రామ్ చేశాను. తను కంపోజ్ చేసిన పాట. సో, అలా వర్ధన్ అన్న మ్యూజిక్ ఏమైనా చేస్తూ ఉంటే నేను దానికి జస్ట్ ఒక అంటే ఒక కోరస్ పాడడం గానీ, అంటే it's always like a friendly environment friends చేస్తున్నప్పుడు. So, I am happy that I have friends who are musically inclined.
Very nice, very nice.
<chuckles>
Yeah, actually ప్రొఫెషనల్గా ఉండడం బాగుంటుంది, కానీ ఫ్రెండ్స్ తోటి కలిసి వర్క్ చేయడం ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది.
Correct. Correct. Correct.
Vande Mataram Srinivas గారు చాలా వాస్ట్ కైండ్ ఆఫ్ మ్యూజిక్ అందించారు ఇండస్ట్రీలో. అంటే చాలా మందికి ఆ విప్లవాత్మక సంగీతం తెలుసు. నాకు ఎస్పెషల్లీ ఆయన మెలోడీ సాంగ్స్ చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
మరి నీకు మీ నాన్నగారి పాటల్లో ఆ మ్యూజిక్లో ఏది ఎక్కువ ఇష్టం? బాగా బాగా ఇష్టమైన సినిమా కానీ పాట కానీ ఏదైనా ఉందా?
అంటే ఒక్కటి అని చెప్పలేను. ఎందుకంటే నాకు 'దేవుళ్ళు' ఆల్బమ్ కానీ, 'ఆయుధం' ఆల్బమ్ గానీ, లేదంటే 'స్వయంవరం', 'జయమనదేరా', 'శ్రీరాములయ్య', 'ఒసేయ్ రాములమ్మ' ఇవన్నీ చాలా ఇష్టమైన పాటలనమాట. ఆ ఆల్బమ్ నేను విన్నాను. అండ్ అంటే ఆయన ఎమోషనల్ సాంగ్స్ నాకు చాలా ఇష్టం. అంటే నిజంగా ఆ ఫీల్ ఏదైతే ఉంటుందో అది తెప్పించేస్తాయి ఇన్‌స్టంట్‌గా. ఆయన గొంతులో ఉన్న ఆ మ్యాజిక్ నిజంగా నాకు అంటే గూస్ బంప్స్ గాని, అదే ఎమోషనల్‌గా ఫీల్ అవ్వడం గాని అవన్నీ ఇన్‌స్టంట్‌గా అయిపోతూ ఉంటాయి ఆయన వాయిస్ వింటే.
<chuckles> అవును.
సో, ఆయనవన్నీ నాకు చాలా ఇష్టం. <chuckles>
<chuckles> మీ నాన్నగారు నీ మ్యూజిక్‌లో ఇండైరెక్ట్‌గానైనా సరే ఆయనున్నారు.
హ్మ్.
మరి మీ అమ్మగారి పాత్ర ఏమైనా ఉందా నీ మ్యూజిక్‌లో?
మా అమ్మ పేరు మంజుల.
హుహు.
సో, యాక్చువల్లీ నేను కంపోజ్ చేసిన ప్రతి ట్యూన్ ఫస్ట్ నేను పంపించేది మా అమ్మకే. నాకొక లిస్ట్ ఉంటది.
<chuckles>
లిస్ట్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు. సో, వాళ్ళందరికన్నా ముందు ఫస్ట్ మా అమ్మకి పంపిస్తూ ఉంటా ప్రతి ట్యూన్. అండ్ యూజువల్లీ సింగింగ్ విషయంలో కూడా నాకేదైనా సపోజ్ ఏదైనా సంగతి అర్థం కాకపోయినా నేను ఫస్ట్ వెళ్ళే వ్యక్తి మా అమ్మ దగ్గరికెళ్తాను.
హ్మ్. సో, ఆవిడ కూడా మ్యూజిక్‌లో ఆవిడకి ఉంది ప్రవేశం.
ఎళ్లి ఆ! మా అమ్మ పాడతారు.
ఓకే.
చిన్నప్పుడు అండ్ నాకు చాలా ఇష్టం మా అమ్మ వాయిస్‌ని రికార్డ్ చేయడం అంటే.
ఓహ్!
సో, అలా చేశాను గూడా కొన్ని, కొన్ని చిన్న చిన్న కవర్స్ రిలీజ్ చేశాను గూడా.
అవునా? అయితే I have to go and check.
ఆ! Yeah! <chuckles>
<chuckles> So, నాన్నగారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఆయన పేరు యూజ్ చేసుకొని ఇండస్ట్రీలో అవకాశాలు కోసం ప్రయత్నించుంటే, నీ పాత్ ఇంకా ఈజీగా అయిపోయుండేదేమో కదా! కానీ నువ్వు ఇండిపెండెంట్‌గా నీ మ్యూజిక్‌తో మాత్రమే నిన్ను ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నావు.
హ్మ్.
I appreciate that. కానీ అసలు ఆ థాట్ ఎలా వచ్చింది? అలా ఎందుకు మౌల్డ్ అయ్యావు నువ్వు?
అంటే ఒక పాయింట్‌లో నేను మా నాన్నగారిని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశా. అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ సింగింగ్. ఆయన గొంతుని, ఆయన స్టైల్‌ని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేస్తే అప్పుడు మా నాన్నగారే అన్నారనమాట. సీ, నువ్వు నన్ను ఇమిటేట్ చేయడం ఓకే గానీ, బట్ నీకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని క్రియేట్ చేసుకోవాలి కదా అన్నారు. అప్పుడే కదా నీ యూనిక్‌నెస్ ఏంటో తెలిసేది అని అన్నారు. సో, నాకది ఎందుకో చాలా స్ట్రైక్ అయిందనమాట. సో, అందుకనే usually I try to make sure, అంటే డెఫినెట్‌లీ ఎంతో కొంత ఇన్‌ఫ్లూయెన్స్ అయితే ఉంటుంది గానీ, I try to make sure that I have my own style of music when I compose. అదంతా ఉంది. అండ్ యూజువల్లీ ఏంటంటే I'm not an outgoing kind of a person. And నా సర్కిల్ చాలా లిమిటెడ్ ఉంటుంది usually. So, it's just a group of friends who are just trying to make films, get into films and make music, అలా అలా జరుగుతుందనమాట. సో, అదే it's happening gradually, but I am happy that it's happening.
మ్యూజిక్‌లో అయితే మరి చాలా వండర్సే చేస్తున్నావు. చూడటానికి కూడా ఇంత చక్కగా ఉన్నావు కదా!
<chuckles>
హీరో అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఆ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా నీకు? యాక్టింగ్ ఇంట్రెస్ట్ లాంటివి?
అంటే అదే సినిమా అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. అండ్ యాక్టింగ్ సైడ్ కూడా ఒక చిన్నపాటి ఇంట్రెస్ట్ అయితే ఉంది.
ఏమైనా మరి సొంత?
అండ్ అహా! నేను కొన్ని చోట్ల కోర్సెస్ అటెండ్ అయ్యాను. ఇక్కడ న్యూయార్క్‌లో లీ స్ట్రాస్బర్గ్ అని ఒక యాక్టింగ్‌కి ఎక్స్‌క్లూజివ్‌గా ఒక ఫిల్మ్ స్కూల్. సో, అక్కడికి వెళ్ళాను. అండ్ ఇండియాలో హైదరాబాద్‌లో ఉన్నప్పుడు అన్నపూర్ణలో ఒక వీకెండ్ కోర్స్ చేశాను. అండ్ రామానాయుడులో కూడా ఒక 3 మంత్ కోర్స్ చేశాననమాట.
Okay.
Yeah!
So maybe we'll see you on screen soon.
Hopefully.
నువ్వే పాడుతూ నువ్వే యాక్ట్ చేయడం,
<chuckles> అది నాకు ఇష్టం చాలా. అంటే నాకది ఉండింది ఎప్పటినుంచో. నేను ఏదైనా యాక్ట్ చేస్తూ పాడాలి అనే ఇది ఉండింది.
మ్యూజిక్ ఆల్బమ్స్ లాగా.
యాహ్! మ్యూజిక్ ఆల్బమ్స్ లాగా. So hopefully.
Yeah, then yeah, hopefully we will see you.
<chuckles>
Not hopefully, yeah, for sure we will see you.
<chuckles> Thank you.
చాలా యంగ్ ఏజ్ నుంచి మ్యూజిక్ కంపోజిషన్స్ కూడా స్టార్ట్ చేశానని ఇందాక అన్నావు కదా నువ్వు.
హ్మ్.
కానీ అసలు ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఎప్పుడు సీరియస్గా చేయడం మొదలు పెట్టావు కంపోజిషన్స్?
సో, ఒకరోజు కూర్చొని అదే మనం అన్ని సినిమా పాటలు వాయిస్తున్నాం గానీ, సొంతగా ఏది వాయించట్లేదని చెప్పి అనిపించి, అప్పుడు నేను I guess 8th or 9th class. అప్పుడు నేను ఒక నా ఫస్ట్ ట్యూన్ కంపోజ్ చేశాననమాట. బట్ దాన్నెక్కడ వాడలేదు. ఆ తర్వాత నా అదృష్టం కొద్దీ ఒంటిమిట్ట దేవాలయం గురించి ఒక ఆల్బమ్ చేశారు మా నాన్నగారు.
Okay,
so, ఆ ఆల్బమ్‌లో నా ఫస్ట్ సాంగ్ నేను కంపోజ్ చేశాను.
very nice.
అది నా అదృష్టం ఎస్‌పీ బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు.
Wow, <laughs> that is really, you are really blessed.
<chuckles> So so I'm really blessed. So, ఆయన ఆశీర్వాదం ఉన్నట్టు <chuckles> అనిపించింది నాకు.
ఏమన్నారు అప్పుడు నీ కంపోజిషన్ విని?
అంటే నాకు ఇంటరాక్ట్ అయ్యేంత ఛాన్స్ దొరకలేదు. ఎందుకంటే ఈ మధ్య అంటే అంతా రిమోట్‌గానే జరిగిపోతున్నాయి కదా! సో, ఆయన అక్కడ రికార్డింగ్ పంపించి ఆయన వాయిస్ రికార్డ్ చేసి పంపించారనమాట. సో, నాకు ఇంటరాక్షన్ లేదెప్పుడు. బట్ అదే నేను చేసిన ట్యూన్‌కి ఆయన గొంతు రావడం నాకు చాలా అదృష్టం లాగా.
ఆయన ఒప్పుకుని పాడారు అంటే ఆబ్వియస్గా ఆయనకు నచ్చింది అని నీకు ఇండైరెక్ట్ మెసేజ్ వచ్చేసింది అని అర్థం.
ఆ! అంతే. <chuckles> అదే. సో, అది నాకు చాలా సంతోషకరమైన విషయం. ఆ తర్వాత అభినవ్ గంజి అని నాకు స్కూల్‌లో సీనియర్ ఆయన. సో, ఆయన ఇలా షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నా అని చెప్పి నా దగ్గరికొచ్చాడు. అప్పుడు నేను 8th క్లాస్‌లో కంపోజ్ చేసిన ఫస్ట్ ట్యూన్‌ని తీసుకెళ్ళి ఆయనకిచ్చాననమాట.
ఓ,
ఇదిగో ఇలా ఒక ట్యూన్ కంపోజ్ చేశా. అప్పుడు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఇదంతా ఏం తెలీదు నాకు. ఉట్టి పాటలు, ట్యూన్స్ అనే తెలుసనమాట. సో, ఆ పాటనే బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ లాగా కంపోజ్ చేసిన పాటని బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ లాగా షార్ట్ ఫిల్మ్‌కి వాడి ఎఫ్రేమ్ గారని కీబోర్డ్ ప్రోగ్రామర్. ఆయన దగ్గరికి ఇనీషియల్‌గా వెళ్ళామనమాట. అప్పుడు నాకు కీబోర్డ్ ప్రోగ్రామింగ్ అంటే ఏంటో కూడా తెలీదు. సో, ఆయన దగ్గరికి వెళ్ళి అలా చాలా షార్ట్ ఫిల్మ్స్ చేశాను కలిసి. ఆహ్, ఆహ్, ఆ తర్వాత ఒక series of 6, 7 short films చేశాము. సో అలా కంపోజ్ చేయడం స్టార్ట్ అయింది.
నాకు పాటలంటే చాలా ఇష్టం, వాటితో పాటు లిరిక్స్ కూడా చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను లిరిక్స్ వింటూ పాటలు ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మ్యూజిక్ లిరిక్ని ఓవర్కమ్ చేసేసి అది వినిపించకుండా ఉంటే వినలేను నేను ఆ type of music.
ఆ! correct. హ్మ్.
And you are one of the young musicians.
హ్మ్. హ్మ్.
చాలా మంది యంగ్ మ్యూజిషియన్స్ మీద చాలా మందికి కంప్లైంట్ ఉంటుంది, వాళ్ళ లిరిక్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వరని.
ఆ! అవును.
But what is your view on it? And నీ కంపోజిషన్స్లో లిరిక్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావు?
సో, నేను ఇప్పుడు దాకా వర్క్ చేసిన లిరిసిస్ట్స్ అందరూ చిన్న చిన్న వాళ్ళు. అంటే నా జూనియర్ నందిని, కాలేజ్‌లో జూనియర్, తను రాసిందనమాట. అండ్ మిగతా పాటలకి అభినవ్ అన్ననే రాశారు. So, we are still young lyricists. అంటే ఇంకా అంటే అంత డెప్త్ ఉన్న లిరిక్స్ మేము రాస్తున్నామని నేను అనుకోవట్లేదు. But I really know that someday we going to get there for sure. నేను అంటే నాకు ఇంకోటి ఏంటంటే తెలుగు భాష అంటే చాలా ఇష్టం. చాలా గౌరవిస్తాను. అండ్ అందుకు నేను యూజువల్లీ అందుకనే రాయను. ఎందుకంటే నాకు నోటికి వచ్చిందంతా నేను రాసేస్తాను, లిరిక్స్ అనడం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం అనమాట. సో బట్ నేను అంటే ఎందుకంటే వేటూరి గారు, సీతారామ శాస్త్రి గారు, ఆత్రేయ గారు ఇలాంటి వాళ్ళ పాటలన్నీ విని పెరిగిన కాబట్టి నాకు వాటి ఆ లిరిక్స్ ఇంపార్టెన్స్ తెలుసు. అండ్ యూజువల్లీ కూడా నేను అంటే I've definitely made mistakes. నా పాటల్లో కూడా కొన్నిట్లో ఓవర్కమ్ అయిందని నాకు తర్వాత అనిపించింది. But ultimately it's a learning process కాబట్టి I'm trying to get my mix levels down <laughs> and make lyrics also very prominent along with music. But lyrics నిజంగా నేను కూడా చాలా అంటే నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను దానికి. అండ్ చాలా రెస్పెక్ట్ ఇస్తాను లిరిసిస్ట్‌కి.
Thank you so much. ఎందుకంటే నువ్వు ఇందాక మాట్లాడుతున్నప్పుడు కూడా తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నావు, అందుకని కూడా నాకు అడగాలనిపించింది నేను ఈ క్వశ్చన్.
Thank you. <chuckles>
సో చాలా షార్ట్ ఫిల్మ్స్కి నువ్వు మ్యూజిక్ కంపోజ్ చేసావు కదా, అందులో అంటే సోఫార్ ఎన్ని చేసావు, అలాగే అందులో చాలా పేరు వచ్చిన షార్ట్ ఫిల్మ్ ఏంటి అండ్ నీ experiences when you are composing short film music?
So, నేను ఇనీషియల్‌గా ఫస్ట్ స్టార్ట్ చేయడం అభినవ్ అన్నతో స్టార్ట్ చేశాను. అండ్ మేము కలిసి ఒక 7, 8 షార్ట్ ఫిల్మ్స్ అట్లా తీసుంటాము. బట్ అప్పుడంతా నేను ప్రోగ్రామింగ్ చేయలేదు. మ్యూజిక్ ప్రోగ్రామింగ్ చేయలేదు. మేము ఎఫ్రేమ్ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. బట్ లేటర్ ఈ లాక్‌డౌన్ రావడం, ఆ తర్వాత నేను లాజిక్ ప్రో సాఫ్ట్‌వేర్‌ని ఎక్స్‌ప్లోర్ చేయడం, ప్రోగ్రామింగ్ నేనే సొంతగా ఎక్స్‌ప్లోర్ చేసి నేర్చుకోవడం ఇదంతా జరిగింది. అండ్ అదే టైంకి నా ఫ్రెండ్ తనే 'గాన్ ఫరెవర్' అనే ఒక షార్ట్ ఫిల్మ్ తీసాడనమాట. అదొక ఇండిపెండెంట్ ఫిల్మ్ యాక్చువల్లీ, ఒక 50 మినిట్ లెంగ్త్.
ఆ సినిమాకి నేనే కంప్లీట్‌గా ప్రోగ్రామ్ చేసి మొత్తం A to Z నేనే చేశాను వర్క్. సో, ఆ సినిమాకి ఏంటంటే నాకు ఒక సాటిస్ఫాక్షన్. ఇక్కడ ప్రొడ్యూస్ చేసిన మ్యూజిక్ అంతా నాదే అని. ఎవరి ఇన్వాల్వ్‌మెంట్ లేదు. అంటే it's wrong to have no ideas having in the project. But I wanted to make one short film which has only my ideas so that అసలు నా కేపబిలిటీ ఏంటో నాకు తెలుస్తుంది అని. So, Gone Forever was that kind of project for me. It was very fun doing it. అంటే మేము మోర్ దెన్ మ్యూజిక్, అదే మ్యూజిక్ సెషన్స్ తర్వాత మిక్సింగ్‌కి వర్ధనంతో పాటు కూర్చున్నా కూడా it was a very friendly interaction అనమాట. అండ్ అప్పుడు ఇంకా final year of college. So, మేము ఆ చిల్ మోడ్‌లో ఉండే కొంచెం. So, I had a great time composing for Gone Forever.
Gone for ever అంటే ఏంటిది, ఇంగ్లీష్ షార్ట్ ఫిల్మా?
<chuckles> కాదండి. తెలుగు సినిమా.
తెలుగేనా?
యాహ్! తెలుగువే.
ఇప్పుడు ఎక్కడ అవైలబుల్గా ఉంది అది?
అది యూట్యూబ్‌లో ఉందండి.
యూట్యూబ్లో ఉంది.
తమాడా media రన్వే రీల్స్ అని ఒక ఛానెల్ ఉంది. సో, వాళ్ళు అప్‌లోడ్ చేశారనమాట.
ఓకే.
సో, దాంతో పాటు మేము ఒక OST కూడా రిలీజ్ చేసాం. ఒక 12 ట్రాక్స్‌తో. సో, ఆ బీజీఎమ్స్ అవన్నీ, దానికొక పాట కూడా ఉంది. థీమ్ సాంగ్ ఒకటి. సో, అవన్నీ కూడా ఒక OST లాగా రిలీజ్ చేసామనమాట.
Okay, very nice. నేను ఇవాళ వాచ్ చేస్తాను.
Yeah! Thank you. Sure. Keep me అసలు మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
Sure. You're actually blessed, ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయగలుగుతున్నావు అండ్ పాడగలుగుతున్నావు అంటే. మరి ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్లో మా కాఫీ కబుర్లు వ్యూయర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ కొంచెం సేపు ప్లే చేస్తావా?
షూర్.
సో నువ్వు ఇండియాలో బీటెక్ కంప్యూటర్స్ చేసావు, మరి ఇక్కడికి ఎలా వచ్చావు?
హ్మ్.
యూఎస్కి ఎలా వచ్చావు?
నేను యాక్చువల్లీ మాస్టర్స్ చేయడానికి వచ్చా కంప్యూటర్ సైన్స్‌లోనే.
ఎక్కడ?
యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ మిల్వాకీలో ఫినిష్ అయిపోయింది.
ఓకే.
మాస్టర్స్ అయిపోయింది.
ఓకే. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మాస్టర్స్తో పాటు మ్యూజిక్ని ఎట్లా పర్సూ చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మ్యూజిక్ కోసం, మ్యూజిక్తో?
<chuckles> సో, నేను ఇక్కడికొచ్చిన వెంటనే I think the second day అని అనుకుంటా.
దుర్గా ప్రసాద్ అంకుల్ నాకు ఒక షో ఇచ్చారు హ్యూస్టన్‌లో.
ఓకే.
సో, అక్కడ ఫస్ట్ పెర్ఫార్మ్ చేసినప్పుడు నాకు అక్కడ మెహర్ అన్నని కలిసాను. సో, ఆ తర్వాత మెహర్ అన్న ఎం లైఫ్ బ్యాండ్‌తో నేను చాలా షోస్ చేశాను. And I am the lead vocalist in M Live. So, దాంతో పాటు మా కాలేజ్ ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పినట్టు నా ఇంజినీరింగ్ టైంలో రిట్రీవ్ బ్యాండ్‌లో నా ఇద్దరు ఫ్రెండ్స్ ధీరజ్ ఇంకా వంశీ అన్న నాకు, అదే వాళ్ళు మళ్ళీ ఇక్కడ మాస్టర్స్ చేయడానికి వాళ్ళు వచ్చారు.
ఓకే.
So, they were like, "Why don't we again get together" అన్నట్టు అన్నారు. So, I was like, okay, fine. కానీ ఆ ఐడియా ఉండింది. ఆ తర్వాత మాధురి అక్కని, సృష్టిని కలిసి అదే even they want to jam అన్నమాట. ఇంకా అలాగా we came together and we formed Aira band అని.
ఐరా.
యాహ్!
సో ఎంఎస్తో పాటు మ్యూజిక్ కూడా అప్పటి ఫ్రెండ్స్ మళ్ళీ కొలాబరేట్ అయ్యారు.
యాహ్! అవును.
సో ఐరా తోటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? మీ ఈ బ్యాండ్ తోటి ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు? ఈ బ్యాండ్లో మ్యూజిక్ ఎలా ఉండబోతోంది? ఇవన్నీ కొంచెం మాకు వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంది వినడానికి, తెలుసుకోవడానికి.
<chuckles> యాహ్! సో, ఐరా బ్యాండ్‌లో ఏంటంటే నేను సృష్టి ఇంకా మాధురి అక్క వోకలిస్ట్ అన్నమాట. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఆఫ్ సింగింగ్ కానీ, డిఫరెంట్ జానర్స్, అంటే ఒక్కొక్కరి తీరు వేరు. సో, వాటన్నిటిని కలిపి ఒక డిఫరెంట్ అమాల్గమేషన్ అవుతుంది అన్నట్టు అనుకుంటున్నాను నేను. And we are looking forward to do more and more gigs. చూడాలి how it goes on అని. <chuckles>
Very nice, very nice. Usually Coffee Kaburlu is all about who is trying to make a difference.
Yeah!
Not just like ఎవరినో ఒకళ్ళని ఫాలో అయిపోవడమో, ట్రెండ్ని ఫాలో అయిపోవడమో, లేకపోతే ఈజీ పాత్ చూస్ చేసుకోవడమో కాకుండా వాళ్ళంతట వాళ్ళు out of the box thinking తోటి ఉండేవాళ్ళు.
<chuckles>
ఇలాంటి వాళ్ళని ఫోకస్ చేయడానికే మేము ట్రై చేస్తూ ఉంటాము. సో యా, నువ్వు అలాంటి వాడివే.
<chuckles> అయ్యో! Thank you. Means a lot.
All the best and we want to see you grow more.
Thank you so much.
అలాగే నీ మ్యూజిక్ ఇంకా ఇంకా బాగా పాపులర్ అవ్వాలి. మేమందరం చాలా సినిమాల్లో నీ మ్యూజిక్ వినాలని ఆశిస్తున్నాను.
Thank you so much. Thank you so much.
All the very best.
Means a lot. So, నేను కాఫీ కబుర్లు చాలా ఇంటర్వ్యూస్ చూసాను. అండ్ చాలా గొప్ప గొప్ప వాళ్ళని ఇంటర్వ్యూ చేశారు. And I'm very happy to be part of this interview with Coffee Kaburlu. I'm so happy that మా పిన్ని మైత్రి మియాపురం నన్ను ఇట్లా <chuckles> సజెస్ట్ చేసింది. And thank you so much Sphurita garu. I'm very glad to be a part of this.
We take autographs on our Coffee Kaburlu mug.
Oh! <laughs> So glad.
So please.